హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మనం కాజుతో ఎన్నో రకాల రెసిపీస్ అయితే చూసాం కదా, ఇలా కొత్తగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. ముందుగా 100 గ్రామ్స్ వరకు gidipappu గుళ్ళను తీసుకోవాలి. అలాగే మన ఇంట్లో అవైలబుల్గా ఉన్న టూత్ స్టిక్స్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ టూత్ స్టిక్స్ సహాయంతో మనం తీసుకున్న gidipappu గుళ్ళను ఈ విధంగా ఈ స్టిక్కి గుచ్చుకోవాలి. మధ్యలో నిదానంగా రౌండ్గా తిప్పుకుంటూ గుచ్చుకుంటే gidipappu గుళ్ళు పగలకుండా చక్కగా దానికి దిగుతాయి. ఈ విధంగా ప్రతి స్టిక్ కూడా 3-3 gidipappu గుళ్ళు అయితే సరిపోతాయి. ఇంకెక్కువగా అయితే దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా 3 అయితే సరిపోతుంది. ఇలా అన్ని gidipappu గుళ్ళను కూడా ఈ విధంగా టూత్ స్టిక్ సహాయంతో 3-3 గుచ్చుకుని మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని కోటింగ్ కోసం బ్యాటర్ని రెడీ చేసుకుందాము. ముందుగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కానీ లేదా చికెన్ మసాలా, అలాగే కొద్దిగా చాట్ మసాలా, ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని అంతా ఒకసారి కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ దోసపిండి బ్యాటర్ లాగా కలుపుకోవాలి. ఈ విధంగా పలచగానే ఉండాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయిని తీసుకుని స్టవ్ ఆన్ చేసి ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక్కొక్క స్టిక్ని ఈ బ్యాటర్లో ఇలా ముంచుకుని దీనికి పైన కోటింగ్ ఇచ్చుకుని పిండి ఏం కారకుండా నీట్గా ఈ విధంగా ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్లో ఉన్నప్పుడు వేసుకోకూడదు, కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యాక వేసుకోవాలి. మరీ ఎక్కువ హీట్లో వేసుకుంటే త్వరగా మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో కొద్దిగా వేడెక్కిన తర్వాత వేసుకుని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఈవెన్గా లోపల వరకు కూడా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఉంటాయి. ఇలా వీటిని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక టిష్యూ పేపర్లోకి తీసుకొని టీ టైంలో వేడివేడిగా అయినా సరే సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని పిల్లలకు రోజు స్నాక్ బాక్స్లో అయినా సరే ఒక 2-3 స్టిక్స్ని పెడితే చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు.